మెగా డాక్టర్ శ్రీజ మాజీ భర్త Sirish Bharadwaj కన్నుమూశారు. ఆయన వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. కొద్ది కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన బుధవారం తుది శ్వాస విడిచారు. రెండు వేల ఏడులో శ్రీజ Sirish Bharadwaj ప్రేమించి వివాహం చేసుకున్నారు. పెద్దలకు తెలియకుండా ఆర్య సమాజ్లో జరిగిన ఈ వివాహం అప్పట్లో తీవ్ర సంచలనం రేపింది. దాదాపు పది రోజుల వరకు ఈ పెళ్లి గురించి అంతా చర్చ సాగింది. అయితే వీరి కాపురం కూడా ఎక్కువ రోజులు నిలవలేదు. ఇద్దరికీ మనస్పర్ధలు రావడంతో రెండు వేల పదకొండులోనే విడాకులు తీసుకున్నారు. అదే సమయంలో అదనపు కట్నం కోసం శిరీష్ తనను మానసికంగా శారీరకంగా వేధిస్తున్నాడంటూ శ్రీజ పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు. అప్పటికే వీరికి ఒక కుమార్తె కూడా పుట్టింది. శిరీష్ నుంచి విడిపోయిన తర్వాత శ్రీజ కళ్యాణ్ దేవును ప్రేమించి వివాహం చేసుకున్నారు. మరోవైపు శిరీష్ రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్కు చెందిన డాక్టర్ విహానను వివాహం చేసుకున్నారు. వారిద్దరూ చెన్నైలోనే స్థిరపడ్డారు. ఆ తర్వాత ఆయన రాజకీయాల్లో కూడా అరంగేట్రం చేశారు. బీజేపీలో చేరి క్రియాశీల రాజకీయాల్లో చురుగ్గా వ్యవహరించారు Sirish Bharadwaj. అయితే కొంతకాలంగా శిరీష్ తీవ్ర అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు. ఊపిరితిత్తుల సమస్యతో ఆయన కొద్ది రోజుల క్రితమే చెన్నైలోని ఒక ఆసుపత్రిలో చేరారు. కానీ పరిస్థితి విషమించడంతో శిరీష్ ఈరోజు ఉదయం కన్నుమూశారు. మరోపక్క Sirish Bharadwaj మరణవార్త విని అందరూ కూడా షాక్కి గురయ్యారు. ఆయన కుటుంబ సభ్యులు, స్నేహితులు కన్నీరు మున్నీరవుతున్నారు. అయితే శ్రీజ శిరీష్కి ఒక కుమార్తె ఉన్నారు. ప్రస్తుతం ఆమె శ్రీజ దగ్గరలోనే ఉంటున్నారు. అయితే శ్రీజ శిరీష్ దంపతులకి అప్పట్లోనే కుమార్తె జన్మించింది. ఆ తర్వాత విడాకులు తీసుకున్నప్పుడు శ్రీజ దగ్గరే ఆ కుమార్తె పెరిగింది. తన తండ్రితో అప్పుడప్పుడు ఆమె మాట్లాడేది. కానీ ఇప్పుడు ఎలా చివరికి కనిపించకుండా దూరమయ్యారనే వార్త ఆమె విని తట్టుకోలేకపోతోంది కుమార్తె. శ్రీజ కుమార్తె నివృత్తి సోషల్ మీడియాలో కూడా ఆమె పెద్ద ఎత్తున చాలామందికి తెలిసిన వ్యక్తే. తండ్రి మరణంపై కన్నీరు మున్నీరవుతోందని తెలుస్తోంది. సోషల్ మీడియా వేదికగా కూడా తన తండ్రి మరణం గురించి ఆమె స్పందించినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. తల్లిదండ్రులు విడిపోయినా ఆ తండ్రిపై ప్రేమ మాత్రం కుమార్తెకు అలాగే ఉందంటున్నారు అభిమానులు. శ్రీజ కుమార్తె తన తండ్రిని గుర్తు తెచ్చుకుని ఎంతో ఎమోషనల్ అయ్యారనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. Sirish Bharadwaj మరణించారనే వార్త తెలిసి సోషల్ మీడియా వేదికగా చాలామంది ఆయనకు సంతాపం ప్రకటిస్తున్నారు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కూడా కడసారి ఆయన్ని చూసేందుకు నివాసానికి తరలివచ్చారు.